హలో అందరికీ, welcome back to my channel Kala Tulasi vlogs. అందరూ బాగున్నారా? ఈరోజు వీడియో ఏంటంటే వరలక్ష్మి వ్రతానికి శారీ షాపింగ్ చూడండి. ఈ షాప్లో మేము శారీ తీసుకున్నాము. ఈ అంకుల్ మా మామయ్య ఉన్నప్పటి నుంచి ఈ షాప్లోనే మేము బట్టలు తీసుకుంటాము. మా అత్తయ్య వాళ్ళు, మా మామయ్య వాళ్ళప్పుడు ఉన్నప్పటి నుంచి ఈ షాప్లోనే తీసుకుంటాం. శారీ సెలక్షన్ అయిపోయింది. బ్లౌజ్ ఈ అన్ని శారీలో నేను ఏ శారీ తీసుకున్నానో మీరు గెస్ చేయండి. ఆంటీ ఆ శారీ బాగుంటుంది ఈ అమ్మాయికి, అవి చూపి ఇవి చూపి అని అంకుల్కి చెప్తుంది. ఆ షాప్లో పనిచేసే అమ్మాయితో ఆ చీర తీసుకురా, ఈ చీర తీసుకురా, ఈ చీర కట్టుకో అని చెప్తుంది నాకు. ఆ ఆంటీ చెప్పే శారీస్ తీసుకొచ్చి నా ముందు పెడుతున్నారు. అన్నీ చూసిన తర్వాత జాకెట్ పీస్ తీసుకున్నాము కలసాని కోసం. టోటల్ బిల్ ఇంత అయింది. మేము బిల్ పే చేసేసి బయటికి వచ్చాము. బయటికి వచ్చే దారిలో ఈ కోనసీమ కొబ్బరి పువ్వు అని ఉంటే నేను ఏమండి ఆపండి కొబ్బరి పువ్వు అని చూద్దామని ఆపితే మా ఆయనేమో నాకు కొబ్బరి చెట్లు కావాలి, ఎక్కడ మీ అడ్రస్ ఏంటి అని ఆయన అడుగుతున్నాడు. నేను ఇది కొబ్బరి పువ్వు తింటే మంచిదండి అని నేను చెప్తుంటే మా ఆయనకి పొలాలన్నా చెట్లన్నా పిచ్చి కదా, చెట్లు ఆయన అడ్రస్ తీసుకుంటున్నారు. తర్వాత మెయిన్ బజార్ అంతా ఫుల్గా రష్గా ఉంది వరలక్ష్మి వ్రతం ముందు రోజు. తర్వాత ఫ్యాన్సీ షాప్కి వచ్చాము. ఈ రాఖీస్ చూడంగానే మా తమ్ముడు గుర్తొచ్చి క్యాప్చర్ చేశాను. ఇక్కడ బ్యాంగిల్స్ అవి తీసుకున్నాము రేపు వరలక్ష్మి వ్రతానికి. ఇక్కడ షాప్ బ్యాంగిల్స్ తీసుకున్న, శారీ మ్యాచింగ్ తీసుకున్న తర్వాత మా ఆయన షాపింగ్ చేసి చేసి అలసిపోయి సోడా తాగుతున్నాడు. మరి లేడీస్తో షాపింగ్ అంటే ఆ మాత్రం ఉంటుంది కదండి. Thanks for watching. Bye.